వేదిక మీదకు నాగేశ్వరరావు యాదవ్ సార్ని ఆహ్వానిస్తున్నాం. స్టేజ్ మీద ఎవరు ఉండొద్దండి అన్న, దయచేసి కొంచెం జరగాల. స్టేజ్ మీద ఎవరు ఉండొద్దండి, దయచేసి అందరూ కూడా దిగండి సార్ ప్లీజ్. ఆహ్వానిస్తున్నాం. ప్రతాప్ రెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. జ్యోతి ప్రజ్వలన చేసి ఎమ్మెల్యే గారి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఒక్కసారి అందరూ అందరూ ఒక్కసారి నాతో గొంతు కలపాలన్నా. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ నాయకత్వం, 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్.
నియమింపబడిన శ్రీ కురువ మల్లయ్య అనే నేను మార్కెట్ చట్ట పరిధుల్లో లోబడి మరియు కాలానుగుణంగా ప్రభుత్వం వారు మరియు వారు మార్కెట్ డైరెక్టర్ వారు జారీ చేసిన ఆదేశాల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు అభివృద్ధి కొరకు మరియు రైతు సంక్షేమ పథకాల విరివిగా అమలుపరిచి రైతు అభివృద్ధి కొరకు సూదకంగా శ్రమించగలనని మనసాక్షిగా దేవుని ఎదుట దేవుని ఎదుట ప్రమాణము చేస్తున్నాను.
వడ్రంగి చేనేత ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా ఒక రాజకీయ గురువుగా, రాజకీయ వేదికగా, రాజకీయం పట్ల ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని తెచ్చినటువంటి పార్టీ అంటే గర్వంగా చెప్పుకుంటాం. అది నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ. నలభై ఏళ్లుగా అప్రతిహతంగా ఆ పార్టీ నడుపుతున్నటువంటి మునగాడు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరి ఇదే రకంగా యువగళ రథసారథి మన నారా లోకేష్ బాబు గారు వారు అడుగు వేసినటువంటి ప్రతి నియోజకవర్గంలో, ముఖ్యంగా మన కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే మార్కెట్ యార్డ్ మీదనే నడిచి వారు పాదయాత్ర చేయడం జరిగింది. నన్ను అడిగారు ఆ రోజు, మార్కెట్ యార్డ్ ఇంత పెద్దగా ఉంది, దీని అభివృద్ధి దీని చరిత్ర గురించి మాట్లాడినప్పుడు ఆ రోజే చెప్పాను, ఖచ్చితంగా ఇది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారికే చైర్మన్ గా ఇస్తాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూస్తే అగ్ర కులాలే కాకుండా అన్ని కులాలకు కూడా, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అగ్రతాంబూలం ఇచ్చి ఈ యొక్క మార్కెట్ యార్డ్ యొక్క అభివృద్ధికి కానీ అదే రకంగా అన్ని విధాల ఈ మార్కెట్ యార్డ్ శ్రేయస్సుకు తోడ్పడే విధంగా ఆ కూర్పు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు ఇప్పుడు మా అధ్యక్షుల వారు తిక్కారెడ్డి గారు అన్నారు ఒక మాట, ఏదైతే వర్షాలు కురుస్తాయి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రోజు బ్రహ్మాండంగా నీళ్లు సరైన సమయానికి వర్షాలు కురిపిస్తున్నాడు ఆ కరుణదేవుడని ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడే మా కురవ మల్లయ్య కూడా చెప్పారు ఒక మాట, బడుగు బలహీన వర్గాలని, ఎస్సీ ఎస్టీ మైనారిటీలని, మంచి వారిని, కులాలకు అతీతంగా ఉండేటువంటి మంచి వారిని ప్రేమించే నాయకుడుగా నారా చంద్రబాబు నాయుడు గారు వారు తెలుగుదేశం పార్టీ నాయకులకే చెల్లిందని జనసేన బీజేపీ ఈ రోజు ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని, శనిని ఇదే సంవత్సరం క్రితం అనేక రకాలుగా ఆఖరికి బడుగు బలహీన వర్గాలే కాదు అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళను కూడా పీల్చుకు పీడించుకు తిన్నటువంటి ఆ ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడి మనందరం కూడా ఈ రోజు ఈ పార్టీని మీ ఆశీర్వాదంతో అధికారంలో తెచ్చుకోవడం జరిగింది.
మనసు నచ్చుకుంటాడు, నేను ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి వచ్చాను. దానికి ముఖ్యంగా ఏమంటే ఎంతో కష్టపడి బడుగు బలహీన వర్గాల కురువ సామాజికానికి సంబంధించినటువంటి చైర్మన్ గా కురువ మల్లయ్య, అలాగే వాల్మీకి సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడిగా అంజనికి, అలాగే ప్రతి కులానికి సంబంధించినటువంటి డైరెక్టర్లు ఇచ్చి జైనాశ్వరుడు ఎంతో మంచి పని చేశారు. పదవులు తెలుగుదేశం పార్టీలో కొందరికే కాదు సొంతం, అందరికీ సొంతం.